ఆదిశేషుడు ఈ ప్రాంతంలో తపస్సు చేసి తామస గుణాన్ని విడిచిపెట్టాడు. విష్ణువు హయగ్రీవ రూపంలో కనిపించి వరమిచ్చాడు. చంద్రుడికి విష్ణువు ఇదే ప్రాంతంలో వామన రూపంలో దర్శనమిచ్చాడు. సత్యమునికి విష్ణువు ఇదే ప్రాంతంలో కోరినప్పుడల్లా దర్శనమిచ్చాడు. ఆ ముని కోసం నదిని పుష్కరిణిగా, బండని మెయ్యం కొండగా, మర్రి చెట్టును అశ్వత్థ వృక్షంగా మార్చారు. అదే రాజ్యంలో విష్ణువు వరాహ రూపంలో రాజుకు కనిపించి ఈ ప్రాంతంలో ఆలయాన్ని నిర్మించమని ఆదేశించాడు. అదే ఈ సత్యగిరీశ్వర దేవాలయం. ఇది తమిళనాడు రాష్ట్రంలోని పుదుకొట్టై జిల్లాలో ఉంది. దీన్ని 7వ శతాబ్దంలో పల్లవ రాజు నరసింహవర్మన్ నిర్మించారని అంటారు. 5 అంతస్తుల రాజగోపురం ఇక్కడ ఉంది. 15వ శతాబ్దంలో కోటని నిర్మించారు. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే శివాలయం, విష్ణు ఆలయం కలిసి ఉంటాయి. కాబట్టి ఈ రెండు ఆలయాలను కలిపి ఒకేసారి ప్రదక్షిణలు చేయాలి. ఇక్కడి అమ్మవారిని సత్యేశ్వరి, వనీశ్వరి అని పిలుస్తారు. భారత స్వాతంత్ర పోరాటంలో కూడా ఈ ఆలయంలోని కోట కీలక పాత్ర పోషించింది. ఆలయంలో అష్టదిక్పాలకులు, నవగ్రహ ఇతర దేవతలు ఉన్నారు. చిత్రకళ, శిల్పకళకు ఈ ఆలయం బాగా ప్రసిద్ధి పొందింది.